నమస్తే సార్.
నమస్తే అండి.
ఏ ఊరు సార్ మీది?
పెద్దమడు, దేవరుప్పుల, జనగాం డిస్టిక్.
మండలం ఏమొస్తుందండి? జనగాం డిస్టిక్. ఎన్ని రోజుల నుంచి చేస్తారు సార్ ఇది మనకు ఈ పట్టు పురుగుది?
పట్టు పురుగు ఉంది, టెన్ ఇయర్స్ నుంచి చేస్తున్నాను.
టెన్ ఇయర్స్ నుంచి చేస్తుంది. ఎట్లా వస్తుంది సార్ మనకి ఏమన్నా దిగుబడి లాంటిది మనకి?
దిగుబడి బాగుంటుంది. ఇప్పుడు అదర్ పంటల కన్నా ఇది మంత్లీ మంత్లీ ప్రాఫిట్ కాబట్టి ఇప్పుడు వ్యవసాయం ప్రత్యామ్నాయం అన్నట్టు ఇది.
ఆ. మ్మ్.
కూలోళ్ళు ఇద్దరు ఇద్దరు కరెక్ట్ ఉంటాయి, ఇద్దరు భార్యాభర్తలు ఉంటాయి, ఇంట్లో మెయింటెనెన్స్ మెయింటైన్ చేసుకోవచ్చు, ఖర్చులు తక్కువ వస్తుంది,
ఇంటోళ్ళు మెయింటైన్ చేసుకోవచ్చు. కరెక్ట్ మంచిగా మెయింటైన్ చేసుకుంటే మనకు ఖర్చు తక్కువ ఉంటుంది, ఇన్కమ్ కూడా బాగుంటుంది.
బాగుంటుంది.
కాకపోతే వీటికి ఏంటంటే టైంకి అనేది అందియాలి మంచిగా. ఒకసారి చూసుకోండి ఇక్కడ ఎట్లా ఉందో మనకి పురుగులు ఆకులు వేస వేయడం జరిగింది.
ఇప్పుడు మోల్డ్ సిస్టమ్ మోల్ట్ పోయినాయి, నిద్రపోయినాయి, నిద్ర వ్యవస్థలో ఉన్నాయి.
మ్మ్. నిద్రావస్థలో ఇప్పుడు నేను అందుకే కదలడం లేదు. ఏ టైంలో ఇవి?
త్రీ డేస్కు త్రీ ఫోర్ డేస్కు ఒకసారి అవుతాయి.
త్రీ డేస్కు ఫోర్ డేస్కు. ఈ ఆకులు ఎన్ని రోజులకు ఒకసారి? త్రీ డేస్కి ఒకసారా?
ఏది రోజు వేస్తాం, పొద్దున వేయాలి, సాయంత్రం వేయాలి.
పొద్దున సాయంత్రం వేసేయాలి ఇక. మ్మ్. మళ్ళీ తీసేసి మళ్ళీ కొత్త వేయాలి.
తీసుడు ఏముండదు, లాస్ట్కి ఇది ఎంత అయిపోయినాకనే తీసేసుడు మొత్తం.
మ్మ్.
ఇప్పుడు ఇవి ఇప్పుడు మనం ఒకసారి ఆకేసామంటే రేపు మళ్ళీ ఇవంతా మార్చాలి, ఈ రెండు మంచాలు నిండుతాయి. ఇప్పుడు ఈ పురుగులే మొత్తం నిండుతుంది, ఈ షెడ్ మొత్తం నిండుతుంది.
మ్మ్. ఆహా. ఈ పురుగులతో షిఫ్టింగ్ మళ్ళీ ఇటు ఒకసారి అటు ఒకసారి. మ్మ్. ఇప్పుడు ప్రజెంట్ అయితే తక్కువ ఎంత ఉంటాయి సార్ ఇవి పురుగులు మనకి?
One fifty one fifty grams
One fifty one fifty grams. ఇంతకుముందు ఈ షెడ్ మొత్తం చేసిర్రా?
చేసాం.
మొత్తం. మరి ఈసారి ఇంత తక్కువ చే- తెచ్చుకున్నారు?
తక్కువ ఎక్కడిది ఇప్పుడు అయితే
ఆ? ఆహాహా. అదే అదే. ఈ పైన తెల్ల తెల్లది ఏం సార్ ఇది అంతా?
చున్నం, అది అది చున్నం అంటే ఇప్పుడు ఆకు డ్రై కావాలి కదా, ఆకు పదన ఉండకూడదు.
ఆ, చున్నం ఎందుకన్నాడు దీనికి? ఆ, డ్రై.
అవి మళ్ళీ యూరిన్ గిన్నె పోస్తాయి కాబట్టి అదంతా డ్రై కావాలి, లేకపోతే ఫంగస్ స్టార్ట్ అవుతుంది,
ఆహా, పాదు. ఆహా. ఆహాహా. ఓకే ఓకే సార్. ఈ చున్నం వేయడం వల్ల దానికి మ్మ్హ్మ్.
డ్రై అయిపోతుంది, హీట్ హీట్ వస్తుంది కాబట్టి డ్రై అవుతుంది.
మ్మ్హ్మ్. ఇప్పుడు అవి అన్నీ నిద్రావస్థలు ఉన్నాయి కాబట్టి ఇప్పుడు మనకేం
కాదట్లే. ఇప్పుడు దీని కింద ఉన్నాయి ఇంకా ఇవన్నీ ఇట్లా లేవలే,
ఉమ్.
అవి లేస్తే మనకు ఏర్పడుతుంది.
అయితే
ఏళ్ళతోటి ఏడు
అదే చిన్న ఇప్పుడు ఇవి తెచ్చిన రోజులు అవుతుంది ఇందులోకి మన దగ్గరికి?
మన దగ్గరకు వచ్చి ఫైవ్ డేస్ అవుతుంది.
అంతేనా? మ్మ్హ్మ్. ఇవి మన వేలు వేలు దొడ్డు లాగా వరకు అవుతాయి అన్నట్టు.
ఆల్రెడీ ఫైవ్ డేస్ వేరే దగ్గర పెరిగినాయి చిన్నవి చాకి పురుగు అప్పుడు వేరే దగ్గర, ఆ నుంచి మనకు వచ్చి ఫైవ్ డేస్,
ఆహా. ఆ. ఆహా. ఫైవ్ డేస్ మన దగ్గర అవుతుంది అన్నట్టు. ఇప్పుడు ఎన్ని రో ఎన్ని రోజులకైతే మనకు ఏళ్ళు దొడ్డు అవుతాయి?
ఇంకో టెన్ డేస్ అయితే అయిపోతుంది అయిపోతుంది.
టెన్ రోజులు అవుతాయా? మ్మ్హ్మ్. ఆహా, వాటికి ఏమన్నా మ్మ్హ్మ్. ఎప్పుడెప్పుడు కొట్టాలి సార్ ఇది?
ఇప్పుడు ఇప్పుడు నిద్ర లేస్తాయి కదా, నిద్ర లేచినప్పుడు ఒకసారి కొట్టాలి, మళ్ళీ నిద్ర లేచినప్పుడే మళ్ళీ కొట్టాలి.
ఆ. ఆహా. అంటే ఇట్లా ఇట్లా చల్లడమేగా.